హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని చేపల పులుసు అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే చేపల పులుసు కాకుండా అమ్మ చేతితోనే కొంచెం డిఫరెంట్గా చేపల పులుసు అయితే చేస్తున్నాము. ఇది మా అమ్మ అయితే ఫస్ట్ టైం అయితే ఇంట్లో ట్రై చేస్తుందండి. ఎప్పుడు చేపల పులుసుని ఒకే విధంగా చేస్తుంది, ఎందుకంటే చేపల పులుసు సరిగ్గా రాకపోతే గిన్నెతో సహా బయట పడేయాలి అని చెప్పేసి. ముందుగా ఒక పెనంని అయితే తీసుకున్నాను. ఇది మేము చపాతీని అట్లాంటివి ఏమీ కాల్చమండి. ఇది సపరేట్గా వేరే పెనం ఉంది ఫిష్ ఫ్రై చేసుకోవడానికి అని చెప్పి ఆ పెనం అయితే తీసుకొని దాని మీద ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ఫిష్ ముక్కలన్నిటిని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మేము చేసిన తప్పు ఏంటంటే ఫిష్ ముక్కలకి కొంచెం ఉప్పు పసుపు అప్లై చేసుకొని పెట్టుకుంటే బాగుండేదేమో అనిపించింది. మీరైతే ఉప్పు పసుపు వేసుకొని కొంచెం కొంచెంగా ఇలా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది చూడటానికి కూడా. ఎంతవరకు ఫ్రై అయింది ఏంటి అనేది కూడా మీకు తెలిసిపోతుంది. మేము అలా చేయకపోవడం వలన ఎంతసేపు చూసినా కూడా వైట్ కలర్లోనే అనిపించింది, ఎప్పటికో కొంచెం రెడ్ కలర్ అయితే వచ్చింది. అలా కాకుండా ఉప్పు పసుపు వేస్తే కాస్త ఫాస్ట్గా ఫ్రై అవుతుందని మేమైతే గమనించాము. మీరైతే అలా వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చేప ముక్కలన్నింటినీ పెట్టేసి పైనుంచి కూడా కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. వామ్మో ఇంత ఆయిల్ అని మాత్రం అనుకోకండి, కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే చేప ముక్క అనేది కింద నుంచి ఫ్రై అవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అవుతుంది కాబట్టి ఇది మొత్తం ఫ్రై చేసుకోవడానికి 5 నుంచి 10 నిమిషాల పాటు అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె అయితే పెట్టకండి. గరిటె పెట్టారా కిందంతా పైకి ఊడొచ్చేస్తుంది, చేప ముక్క అనేది తుంపులైపోతుంది. అప్పుడు ముళ్ళంతా బయటకు వచ్చేసి కర్రీ అనేది బాగోదు. 5 నిమిషాల పాటు ఇలానే వదిలేసిన తర్వాత మాత్రమే వేరే సైడ్కి అయితే తిప్పుకోవాలి. అది కూడా ఇలాగా అట్లకాడైతే తీసుకొని తిప్పుకోండి, మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నిటిని కూడా ఫ్రై చేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నాను. మిగతా వాటిని కూడా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకోవాలి. చేపల పులుసు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నె పెట్టుకొని దీంట్లోనే 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఆల్రెడీ చేపల్ని ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసి కాస్త చిటిపట్లాన్నిచ్చాలి. ఆ తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని, ఒక 5-6 ఇంచుల అల్లంని, 2 వెల్లుల్లిపాయల్ని మెత్తగా పేస్ట్ అయితే చేసి ఈ పేస్ట్ మొత్తాన్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. చాలామంది ఉల్లిపాయని కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి వేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. కానీ ఇలా మెత్తగా పేస్ట్ చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ కర్రీకే కాదండి, చికెన్ కర్రీ, మటన్ కర్రీ కూడా వేసుకుంటే గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తింటున్నప్పుడు రోటీ, రైస్, చపాతీలోకి గ్రేవీ చాలా బాగుంటుంది చికెన్ మటన్ కర్రీస్లో అయితే. ఈ కర్రీకి అయితే చూస్తున్నారు కదా, మెత్తగా పేస్ట్ చేసినటువంటి ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని వేసేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి, పావు చెంచా వరకు. ఈ పసుపు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లో పచ్చివాసన అంతా పోయి ఉల్లిపాయల వాటర్ అంతా పోయి ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటేనే 2 రోజుల వరకు చేపల పులుసు బయట ఉన్నా సరే పాడవదండి. చూస్తున్నారు కదా, బాగా అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి ఊరికే అడుగంటిపోతూ ఉంటుంది. ఇదంతా గిన్నె నిండా సర్దేసుకున్న తర్వాత దీంట్లోని మనం ఏదైతే ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నామో ముక్కలు, ఆ చేప ముక్కలన్నింటినీ అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకదానిపైన ఒకటి లేకుండా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అనేది ఫస్ట్ టైం మా ఇంట్లో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు అయితే చేశారండి. చాలా టేస్టీగా చేశారు ఆవిడ. ఆ కర్రీని చూసి మా అమ్మతో చెప్పగానే మా అమ్మ నాకు వచ్చు, నేను కూడా చేస్తాను అని ఆ విధంగా కాకుండా ఈ విధంగా అయితే చేసింది. అయినా పర్లేదు, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి నాకు వీలున్నప్పుడు ఆవిడ ఎలా చేశారో అదే కర్రీని ఆ ప్రాసెస్లోనే నేను తప్పకుండా చేస్తాను. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేస్తే ఆ ఫ్లేవర్స్ మొత్తం ఆనియన్, ఉల్లిపాయది, అలానే వెల్లుల్లి, అల్లంది ఫ్లేవర్ అంతా ముక్కలకి పడుతుంది. ఆ తర్వాత దీంట్లోని 3.5 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకుంటున్నాను. మీ కూరకారం ఘాటును బట్టి మీరు వేసుకోండి. మాది ఇది తేజ మిరపకాయల కారం కాబట్టి నేనైతే 3-3.5 టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. కొంతమంది కూరకారం వేసుకునేటప్పుడు చూసి వేసుకోండి, మీ ఇంట్లో ఎంత ఘాటు తింటారు ఏంటి అనేది. ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత దీంట్లోని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ చేపల పులుసులోని కల్లులుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కల్లులుప్పు కాకుండా నార్మల్ సాల్ట్ వేసుకుంటే ఎంత వేస్తున్నాం ఎంత పడుతుంది అనేది కూడా తెలీదు. ఊరికనే టేస్ట్ అనేది కొంచెం ఉప్పు ఎక్కువైపోతుంది, లేదంటే ఉప్పు తక్కువైపోతుంది. అలా కాకుండా ఇలా కల్లులుప్పు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది ఉడికేసరికి. చూస్తున్నారు కదా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసేసుకున్నాను. ఇలా మసాలా పౌడర్ని కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోనే చిక్కగా తీసి పక్కనుంచుకున్నటువంటి చింతపండు గుజ్జుని ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టుకోవాలి అర్ధగంట ముందు. బాగా నానిన తర్వాత గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను. దాంట్లో నుంచి ఒక కప్పు వరకు వేసుకొని సరిపడా వాటర్ అయితే ముక్కలు మునిగే వరకు పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మూత గట్టిగా పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వదిలేయాలి. ఇలా వదిలేయటం వల్ల ఏంటంటే లోపల లోపల చక్కగా ఉడికి మంచిగా అవుతుంది. చూస్తున్నారు కదా. ఆ తర్వాత దీంట్లోనే పావు చెంచా వరకు మెంతిపిండి అయితే వేసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడు చేసినా సరే మెంతిపిండి అనేది అస్సలు స్కిప్ చేయకండి. ఇంకా మనకి బాయిలింగ్ పాయింట్ అయితే రాలేదు, 5 మినిట్స్ అవుతుంది ఇప్పటికి నేను వాటర్ అంతా పోసేసి కూడా. 5 నిమిషాల తర్వాత ఇలా అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. అస్సలు గరిటె అనేది పెట్టకూడదండి చేపల పులుసులోని. చాలామంది తెలియక గరిటె పెట్టేస్తారు, మెంతిపిండి మర్చిపోతారు కదా. అలా కాదండి. ఇలా చూస్తున్నారు కదా, ఒక 7-8 నిమిషాల తర్వాత ఇలా చక్కగా మరుగుతుందండి. పులుసు అంతా బాగా దగ్గరకు అయిపోవాలి. అలా దగ్గరకు అయిపోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ వరకు కర్రీ ఒక ఎత్తు అయితే దీంట్లో ఊరగాయ కారంలో నుంచి ఆ కారం కొంచెం ఆయిల్ వేస్తామండి, అది ఇంకొక ఎత్తు. పైనుంచి కొద్దిగా మసాలా పొడులు అయితే చల్లుకుంటున్నాము, ధనియాల పొడిని. అదేవిధంగా ఇందాక ధనియాల జీలకర్ర పొడి వేసాం కదా, ఇప్పుడేమో ధనియాల పొడిని కొద్దిగా గరం మసాలాని కూడా వేస్తున్నాము. ఏ కర్రీ అయినా సరే లాస్ట్లో దించుకునే ముందు కొంచెం మసాలాలు వేసి దించుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఘాటు ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్ స్మెల్ రాకుండా చక్కగా టేస్టీగా ఉంటాయి మనం అన్నంలో కలుపుకున్నప్పుడు. మధ్యలో మీరు ఒకసారి ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయా లేదా అనేది టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే ఫిష్ పులుసు అస్సలు బాగోదండి, తర్వాత వేసుకోవటానికి కూడా కుదరదు. మనం చికెన్లో మటన్లో కనుక ఉప్పు కారాలు సరిపోకపోతే తర్వాత వేసుకుంటాం, కానీ ఈ కూరకు మాత్రం అన్నీ ముందే చూసుకోవాలి. తర్వాత వేసుకున్నా కూడా అంత టేస్టీగా ఉండదు, పులుసు పులుసులాగే ఉండిపోతుంది, ముక్క ముక్కలాగే ఉండిపోతుంది. కాబట్టి ముక్కలోకి ఉప్పు పులుపు అనేది దిగదు, ముందుగా వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇలా కాస్త దగ్గర పడుతున్నప్పుడు దీంట్లోనే మామిడికాయ కారంలో నుంచి కొద్దిగా ఆయిల్, లైట్గా నూనె, 2 వెల్లుల్లిపాయలు వేసుకున్నామా సూపర్ ఉంటుందండి. ఈ మామిడికాయ కారం ఆయిల్ అనేది అస్సలు స్కిప్ చేయకండి, చాలామంది వేసుకోరు కదా, వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది చేపల పులుసులోని. ఇలా ఊరగాయను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపేసుకొని ఇది దించేస్తున్నాం అన్న ముందు మాత్రమే వేసుకోవాలండి. ఊరగాయ అనేది ఒక 2-3 నిమిషాల్లో దించేస్తున్నాము అన్నప్పుడు మాత్రమే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత దగ్గరగా ఉడికిపోయిందో పులుసు అనేది. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. చల్లారేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది, ముక్క అనేది ఆ వాటర్ ఏదన్నా ఉంటే లాగేసుకుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.